పోయినేడు వానాకాలంలో పొట్టు పొట్టు కొట్టిన వానలకు మా ఊరు మొత్తం ఆగమాగమైంది. ఇండ్లు కూలినాయి, కొట్టాలు కూలినాయి, వాగులు పొంగి నీళ్ళన్నీ ఊర్లకు వచ్చేటాళ్లకు అబ్బో నరకం నరకం చూసిర్రు పబ్లిక్. ఇప్పటికీ ఇన్ని రోజులైనా సరే ఆ వరద గుర్తులు ఇప్పటికీ కనిపిస్తాయి మా ఊర్లే. ఏమన్నా నొర్రి, ప్రకృతికి కోపం వస్తే మాత్రం దేన్నైనా నామరూపాలు లేకుండా చేస్తుంది, సర్వం నాశనం చేస్తుంది. మరి గా ప్రకృతి ఏంటికి కన్నెర్ర చేసిందో ఏమో గాని కేరళ పబ్లిక్ను ఆగమాగం చేసింది.
ఎంతని చెప్పాలే, ఏమని చెప్పాలే, చెప్తే గుండె చెరువు అవుతుంది, ఇంటే మనసుకు బాధ అవుతుంది. చిన్నగా లేదు పోన్రి కేరళ రాష్ట్రంలో ఉన్న వాయనాడు అనే ఊరోళ్ళ గోస. గుట్టలు కూలినాయి, బండలు మీద పడ్డాయి, వరద ముంచింది, మొత్తం ఊర్లనే రూపం లేకుండా చేసినాయి. బురద మట్టితోని ఇండ్లన్నీ మునిగినాయి, తవ్వుతా అంటే శవాలు బయటికి వెళ్తున్నాయి. ఎంత ఘోరం. 160 మందికి ఎక్కువనే జీవిడిసిండ్రు, ఇంకో 200 మందికి ఎక్కువనే దవాఖాన్ల పడ్డరు. చెట్టు కోగళ్ళు పుట్ట కోగళ్ళు అన్నట్టు తయారైంది. మా వాళ్ళు యాడున్నారు, మా వాళ్ళు యాడున్నారు అని పబ్లిక్ అంతా ఎంకులాడుకుంటా అంటే చూసేటోళ్లకు కండ్లల్ల సుడిగుండాలు తిరుగుతున్నాయట. కాఫీ తోటలు, చాయ్ పత్త తోటలల్లో పనిచేయనికే పోయిన 600 మంది కానొస్తలేరట. అర్ధమరాత్రి అందరూ నిద్రపోతున్న యాలల్లా ముంచుకొచ్చింది సావు. మేల్కతోని ఉండింటేనన్నా కొద్దిల కొద్ది మంది అన్న బచాయించేటోళ్ళు కదా అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. ఇగిదిట్లుంటే ఆర్మోళ్ళు, పోలీసోళ్ళు, ఆఫీసర్లు అందరూ పొద్దు మాపు పనిచేస్తాండ్రు. బురద మట్టితోని ఇండ్లన్నీ మూసుకుపోయినాయి కాబట్టి లోపటున్న మనుషులను బయటికి తీయనికే తీరొక్క తీర్ల తిప్పల పడతాండ్రు. ఇంకా కొంతమంది అయితే లోపటికి వెళ్ళి కాపాడుండ్రి అని బయట ఉన్నోళ్లకు ఫోన్లు కూడా చేస్తున్నారట. చిన్న ఊస కాదు పోన్రి. ఇంకో దిక్కు లీడర్లంతా అయ్యో గట్ల ఏది లేకుండే ఎంత పని అయిపోయింది అన్నట్టు బాధపడుతున్నారు. ప్రధానమంత్రి సారు కూడా ఎప్పటికప్పుడు అన్ని తెలుసుకుంటాడట. మరిగా ప్రకృతి దేవతకు ఏంటికంత కోపం వచ్చింది, ఎందుకు అట్లా ఇరుసుకపడ్డదో ఏమో అనుకుంటారు ముచ్చట చూసిన పబ్లిక్.